హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేటోళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే స్వీట్ కార్న్ తోటి మూడు రకాల స్నాక్స్లు అనమాట. ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. స్వీట్ కార్న్ తీసుకొని ఒక గిన్నెలో వేసి కడగాలి. కడిగి నీళ్ళని వారబోసి ఒక ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కొంచెం ఇట్లా మెత్తగా అయ్యే వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. ఇట్లా మసలాలన్నమాట. మసిలేటప్పుడు ఇంకా చూసుకోవాలి ఫస్ట్ ఉడికిందా లేదా అన్నట్టుగా. ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికినాక చూడాలన్నమాట. చూస్తే ఇట్లా మెత్తగా ఉంటుంది కదా, ఇగో ఇట్లా ఉడకాలి. ఉడికినప్పుడు ఇంకా దించేసుకోవాలి. దించి ఇంకా అవి ఒక గిన్నెలకు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకొని ఒక గిన్నెలకు పోసుకోవాలి. ఆ నీళ్ళన్నీ పోవాలన్నమాట. కొన్ని అయితే వేరే గిన్నెలు వేసి మొత్తం చల్లగా చేసుకోవాలి. ఒక ముకుడు పెట్టుకొని అది వేడైన తర్వాత కొంచెం బటర్ వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా బటర్ వేసుకొని అది మొత్తం కరిగిన తర్వాత ఒక దోశడు స్వీట్ కార్న్ వేసుకోవాలి. అందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఇట్లా బాగా చిటపటలాడాలి, చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. తర్వాత సగం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి మళ్ళీ అవి కూడా కొంచెం వేగిన తర్వాత కొంచెం మిరియాల పొడి వేయాలి. మిరియాల పొడి కూడా కొంచెం వేయించుకోవాలన్నమాట చిన్న మంట మీదనే అన్నీ కూడా. మళ్ళీ ఒక హాఫ్ స్పూను చాట్ మసాలా వేసుకోవాలి. అది కూడా కొంచెం వేయించుకోవాలి. వేయించుకొని ఇంకా ఇక దించేసుకోవాలన్నమాట. కొంచెం మనకు కావాలనుకుంటే ఎండుకారం కూడా వేయచ్చు. మా పిల్లలు ఇట్లా సప్పగా తినారనేసి నేను ఎండుకారం వేసిన. కొంచెము ఎండుకారం వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. కొంచెం ఎండుకారం వేసి ఇంకా కలుపుకొని దించేసుకోవాలి. అది అది పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకొక స్నాక్స్ ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ తీసుకొని అది పొట్టు తీసి చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక టమాటా కూడా టమాటా కూడా మంచిగా కడిగి ఇట్లా మూతులు తీసేసుకోవాలన్నమాట. మూతులు వేయొద్దు అంటారు కదా, ఈ టమాటా కూడా మంచిగా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. గింజలు కూడా మనకి ఇష్టం అనిపిస్తే తీసేయచ్చు, వేసుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు. నేనైతే కొంచెం ఒక చెక్కకు వేసిన, ఒక చెక్క తీసేసిన అనమాట. మా పిల్లలు కొంచెం తినరు గింజలు గిట్లుంటే. ఇట్లా ఇట్లా చాకుతోటి ఇట్లా అంటే అది వచ్చేస్తుంది అనమాట. తీసేసి అవి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత టమాటా కట్ చేసిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి, రెండైనా మూడైనా ఈ పచ్చిమిర్చి కూడా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసి మనం కొన్ని ఉడకబెట్టిన స్వీట్ కార్న్ తీసి గిన్నెలు వేసుకొని టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఆ కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకొని ఆ ఉల్లిగడ్డ అందులో వేయాలి. కొంచెం మిరియాల పొడి వేయాలి, కొంచెం కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి పిల్లలు చిన్నపిల్లలు ఇట్లుంటే పచ్చిమిర్చి స్కిప్ చేయొచ్చు. కొంచెం చాట్ మసాలా వేసుకొని ఒక్క నిమ్మకాయ రసం పిండుకోవాలి. పిండి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఇవన్నీ వేసుకొని తింటే ఎంత బాగుంటుందో, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు మంచిగా స్వీట్ కార్న్ కూడా మంచిది కదా హెల్తీకి. ఇవైతే అన్నీ మంచివి, అన్నీ వేసినవి కూడా పిల్లలు కూడా మంచిగా తింటారు అనమాట. ఇది కూడా స్నాక్స్ ఒకటి. మళ్ళీ తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని అందులో నూనె పోసి మళ్ళీ కొన్ని స్వీట్ కార్న్ల రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక రెండు స్పూన్లు ఒక స్పూను మైదా పిండి వేసుకోవాలి. వేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి, నీళ్ళు పోయకుండా ఇట్లా చేతితోటి కలుపుకొని మళ్ళీ ఒక స్పూన్ అంత హాఫ్ స్పూన్ అంత కారం వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకోవాలి ఒకసారి ఇట్లా మంచిగా కలిసిన తర్వాత లైట్గా ఒక్క చుక్క ఒక్క చుక్క అంటే చుక్కనే ఒక హాఫ్ స్పూన్ అంతా వాటర్ వేసుకోవాలి. బాగా వేయొద్దు, పొడి పొడి ఉండాలన్నమాట స్వీట్ కార్ను. అట్లా ఆ నూనె బాగా వేడి కావాలన్నమాట. ఆ వేడయ్యేలోపు ఇవి కలిపి పెట్టుకోవాలి మనం. మంచిగా కిందికి మీదికి బాగా కలుపుకోవాలి. ఇక నీళ్ళు అయితే అసలు వేసుకోవద్దు, మంచిగా కలిసినాయి కదా, ఇట్లా పొడి పొడిగానే ఉండాలన్నమాట. ఇక నూనె వేడిగా బాగా వేడైన తర్వాత అట్లా వేసుకోవాలన్నమాట. చేయితోటే పొడి పొడిగా నూనె మీద ఇల్లకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. నాకైతే చెయ్యి కాలింది, కొంచెం పైనుంచి వేయాలన్నమాట. కొంచెం పైనుంచి వేస్తే నూనె పడుతుంది, లేకపోతే చెయ్యి కాలుతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే వేసుకోవాలి. కొంచెం కొంచెం ఇట్లా బాగా ఇట్లా క్రిస్పీగా కావాలన్నమాట. ఇవి కూడా మంచిగా బాగా క్రిస్పీ అయినాక ఒకసారి మళ్ళీ మరలేసుకోవాలి. మరలేసుకొని ఇంకా మళ్ళీ బాగా ఏమంటారు ఇట్లా చిటపట అంటాయి అనమాట. కొంచెం జాగ్రత్తగా కొంచెం దూరంగా ఉండి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఏగినాయి చూసిండ్రా, అగో అట్లా మనకు ఇట్లా సౌండ్ రావాలన్నమాట. గిన్నె జల్లిగి గంటలు వేస్తే సౌండ్ వచ్చినప్పుడు తీసేయాలన్నమాట. తీసేసుకొని మళ్ళీ ఒక వాయి మళ్ళీ వేసుకోవాలి. ఇక పిల్లలు అయితే చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఇంట్లో ఒక్క దాంట్లో కొంచెం కార్న్ఫ్లోర్ మైదా వేసినా కానీ అవి రెండు అయితే మంచి హెల్దీ అనమాట. స్వీట్ కార్న్ అయితే మూడు రకాల స్నాక్స్లు మనకి ఏది ఇష్టం ఉంటే అది తినొచ్చు, పిల్లలైనా పెద్దోళ్ళైనా. చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగుంటాయి. ఇంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇంకా సన్న కట్ చేసి వేసుకోవాలి. మళ్ళీ కొత్తిమీర వచ్చినా కానీ పిల్లలు తినరు కదా, సన్న కట్ చేసుకొని వేసుకొని ఇట్లా స్పూన్ తోటి కలుపు కలుపుచ్చు, లేకపోతే గంట గిన్నెతోటైనా ఇట్లా కిందికి పైకి అయితే అన్నా కానీ మంచిగా కలుస్తుంది అనమాట. కొత్తిమీర క్రిస్పీగా చాలా బాగుంటాయి అనమాట. మూడు రకాల స్నాక్స్లు పిల్లలు అయితే మంచిగా తింటారు. ఇట్లా అంటే కలుస్తుంది అనమాట కొత్తిమీర. ఓకే అండి, ఒకసారి ఇట్లా చేయండి మీరు కూడా. చూడండి మూడు రకాలు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.